Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అనంతవరం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్స్ కింద LPS scheme కింద అయితే ఇక ఫ్లాట్స్ ఇస్తున్నారు కదా, దాంట్లో భాగంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఇవన్నీ అనంతవరం విలేజ్కి సంబంధించిన LPS లేఅవుట్లు అనమాట. ఈ LPS లేఅవుట్లో ప్రెసెంట్ ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డక్ట్స్ కానీ, under ground water pipe lines works అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. ఈ వాటర్ పైప్ లైన్స్ అయితే భారీ ఎత్తున తీసుకొచ్చి ఇక్కడ పనులు స్పీడప్ చేశారు. నేను ఈ వీడియోలో ఈ అనంతవరం LPS లేఅవుట్లకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ప్రెసెంట్ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటా అని చెప్పి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో అనంతవరం LPS లేఅవుట్లు ఎలా ఉండబోతున్నాయో మీరు ఇక్కడ డీటెయిల్గా చూడొచ్చు. ఈ ఏరియాలోనే దాదాపు 650 ఎకరాల్లో అనంతవరం LPS లేఅవుట్లు అయితే డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి N16 road, దాని పక్కనే గ్రావిటీ కెనాల్ అయితే వస్తుంది. ఇక్కడ నెంబర్ల వైజ్గా ఫ్లాట్లన్నిటికీ అయితే కేటాయించారు. ఈ ఏరియాలోనే ప్రెసెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ దాదాపు 1,62,256 మంది నివసించే ఉద్దేశంతో ఈ LPS లేఅవుట్లను అయితే డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ అన్ని ఫ్లాట్లకి నెంబర్లు ఎలా కేటాయించారు కూడా మీరు చూడొచ్చు. అలాగే ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడండి పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ LPS లేఅవుట్లకు సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో భాగంగా ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నెట్వర్క్స్ కానీ, యూటిలిటీ డక్ట్స్ కానీ, ఇంకా ఎలక్ట్రికల్ పైప్స్ కానీ అవన్నీ ఏర్పాటు చేయాల్సి ఉంది. ప్రెసెంట్ ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి వాటర్ పైప్ లైన్స్ అనమాట. ఈ వాటర్ పైప్ లైన్స్ అయితే భారీ ఎత్తున తీసుకొచ్చారు. అలాగే ఎలక్ట్రికల్ పైప్ లైన్స్ కూడా తీసుకొచ్చారు. ప్రెసెంట్ ఈ వాటర్ పైప్ లైన్స్ మొత్తం ఇక్కడైతే పెడుతున్నారు. అలాగే ఇంకో పక్క పనులు కూడా చేసుకుంటూ వెళ్తున్నారు చాలా వరకు. ఈ అనంతవరంకే కాకుండా మిగతా చోట్ల కూడా LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. అవి కూడా నేను ముందు ముందుగా అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను, ఎక్కడెక్కడ LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి ఏంటని చెప్పి. ఇక్కడ లారీలో వచ్చిన పైప్ లైన్స్ అన్నిటినీ ఇక్కడ అన్లోడ్ అయితే చేసుకుంటున్నారు. అంటే ఒక లొకేషన్లో అన్లోడ్ చేసుకుంటున్నారు. అసలు ఈ LPS scheme ఎలా స్టార్ట్ అయిందంటే, మన ఆంధ్రప్రదేశ్ రాజధానిని ప్రపంచ స్థాయి నగరంగా నిర్మించాలని 2014లో ఉన్న గవర్నమెంట్ అయితే అనుకున్నప్పుడు ల్యాండ్ పూలింగ్ స్కీమ్ LPS ద్వారా భూమిని రైతుల నుంచి సేకరించాలని అనుకున్నారు.
అయితే దీనికి ముందుగా సెప్టెంబర్ 2014 నుంచే Amaravati గ్రామాలలోని ప్రజలకు విస్తృతంగా సమాచారం అందించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పలుసార్లు ఏంటంటే సమావేశాలు ప్రారంభమయ్యాయి. నూతన రాజధాని నిర్మాణ అభివృద్ధి గురించి ప్రజలకు తెలియజేయడానికి ఏపీసీఆర్డీఏ వందలాది సమావేశాలు అయితే నిర్వహించింది. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి వచ్చేసి రెడ్ కలర్లో అవి ఎలక్ట్రికల్ పైప్స్ అంటారు. ఆ ఎలక్ట్రికల్ పైప్స్ కూడా మనకి అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి. మనకి Amaravati రాజధాని ప్రాంతంలో ఎక్కడ ఎలక్ట్రికల్ వైర్స్ అయితే పైన అయితే కనిపించవు. అలాగే ఈ లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కనిపిస్తున్నాయి యూటిలిటీ డక్ట్స్ అంటారు. అంటే స్టోమ్ వాటర్ డ్రైనేజ్ నెట్వర్క్ అవన్నీ అండర్ గ్రౌండ్లోనే వస్తాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ LPS లేఅవుట్లు వచ్చేసి జోన్ 2 కింద అయితే వస్తాయి. ఇవన్నీ అనంతవరం విలేజ్ దగ్గర కడుతున్న LPS లేఅవుట్లు అనమాట. ఈ LPS లేఅవుట్లు బిఎస్ఆర్ అనే కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇవే కాకుండా Amaravati లో వివిధ లొకేషన్స్లో జోన్లు వైజ్గా LPS లేఅవుట్లను అయితే డెవలప్ చేస్తున్నారు. అసలు ఈ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే జనవరి 1, 2015 నుంచి అయితే అధికారికంగా ప్రారంభించారు. 2015లో కూడా ఈ విధంగా రాజధాని రైతుల్ని అక్కడి నుండి నివసించే వారితో సంప్రదింపులు అయితే కొనసాగాయి. ఈ సమావేశాలు ఏంటంటే భూ యజమానులకు అధికారులు భూ సమీకరణ ప్రక్రియను గురించి చాలా వరకు వివరించి ఈ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ పద్ధతిని అయితే వివరించారు. దాని తర్వాత రైతులందరూ ఈ ల్యాండ్ పూలింగ్ స్కీమ్ని యాక్సెప్ట్ చేసి 29,000 మంది రైతులు దాదాపు 34,000 ఎకరాలు అయితే భూమిని రాజధాని నిర్మాణం కోసం అయితే ఇచ్చారు. రాజధాని నిర్మాణం కోసం ఇచ్చిన ఈ రైతులకి దాదాపు 65,000కు పైగా రిటర్నబుల్ ఫ్లాట్స్ని ఈ రాత్రి పద్ధతిలో అయితే రిటర్నబుల్ ఫ్లాట్స్ అయితే కేటాయించారు. రైతుల యొక్క చారిత్రాత్మక భాగస్వామ్యానికి ప్రాధాన్యత కల్పిస్తూ వారికి ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్లలో మౌలిక వసతుల కల్పన పనులు అయితే ఈ LPS లేఅవుట్ల పనులు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. ఈ రిటర్నబుల్ ఫ్లాట్లలో పాటు Amaravati లో భూ యజమానులు LPS నిబంధనల ప్రకారం మే 2015 నుంచి 10 ఏళ్ల పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వార్షిక కౌలు చెల్లింపులో పాటు ఇతర ప్రయోజనాలు పొందేలాగా నిర్ణయం తీసుకోబడింది. అనంతరం 2024న ప్రస్తుతం వచ్చిన గవర్నమెంట్ ఏవైతే ఉందో ఆగస్టు 2, 2024 నుంచి జరిగిన సిఆర్డీ అథారిటీ 36వ సమావేశంలో రాజధాని Amaravati నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు ఇచ్చే వార్షిక కౌలు నగదు లబ్ధిని 5 సంవత్సరాల పాటు పొడిగించేలాగైతే తీర్మానం ప్రకటించారు. అదేవిధంగా రాజధాని ప్రాంతంలో భూములు లేని పేదలకు ప్రతి నెల 5,000 పింఛన్ ప్రభుత్వం అందిస్తుంది. ప్రతి నెల 1వ తేదీన అందే ఈ పింఛన్ సుమారు 17,000 మంది ఈ రైతుల కుటుంబాలకైతే ఆసరాగా అయితే అందిస్తున్నారు. LPS కింద భూములు ఇచ్చిన రైతులకి ప్రభుత్వం ప్రతి ఏటా కౌలు చెల్లిస్తుంది. దీనికి అదనంగా వారికి రిటర్నబుల్ ఫ్లాట్లు అందిస్తుంది. రైతుల పిల్లలకు ప్రభుత్వం ఉచితంగా నైపుణ్య అభివృద్ధి శిక్షణ అందిస్తుంది. వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తుంది.
రాజధాని Amaravati లో రైతులకు ఇచ్చిన ఫ్లాట్లలో ఉన్న లేఅవుట్లలో విశాల రహదారులు నిర్మిస్తున్నారు. దీంట్లో గ్రీన్ కారిడార్లను డెవలప్ చేయబోతున్నారు. స్మార్ట్ సిటీ తరహా వసతులు అంటే యూటిలిటీ డక్ట్లు ఏర్పాటు చేస్తున్నారు. ఈ లేఅవుట్లు అభివృద్ధి పనులు సిఆర్డీ ఆధ్వర్యం వల్ల అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఇటువైపు కూడా ఈ ఏరియా వైపు కూడా ఎలా చేస్తున్నారు. ఆల్రెడీ ఇటు రైట్ సైడ్ వైపు అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ పైప్స్ అయితే పెట్టేశారు. ఇంకా మధ్యలో డ్రైనేజ్ నెట్వర్క్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ మొత్తం ఈ LPS లేఅవుట్లోని ఈ ఫ్లాట్లన్నింటిని అయితే డెవలప్ చేస్తున్నారు. వీటికి సంబంధించిన పనులు వచ్చేసి మనకి N15 road దాటిన తర్వాత N16, N17, N18 road వరకు అయితే జరుగుతున్నాయి. అలాగే E8, E7 road మధ్యలో అయితే ఈ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, చాలా వరకు అండర్ గ్రౌండ్ యూటిలిటీ డక్ట్స్ అయితే నిర్మించేశారు. మధ్యలో వచ్చేసి డ్రైనేజ్ నెట్వర్క్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. మనకి ఇటువైపే Basavatarakam Indo American Cancer Institute అయితే రాబోతుంది. అంటే ఆ ఏరియా వైపే ఈ LPS లేఅవుట్లను అయితే డెవలప్ చేస్తున్నారు. అంటే N16కి ఇది రైట్ సైడ్ వైపు అయితే ఉంటుంది. ఇందాక స్టార్టింగ్లో చూపించింది వచ్చేసి N16కి అది లెఫ్ట్ సైడ్ వైపు. అంటే అన్ని ఏరియాలు కవర్ చేసుకుంటూ ఈ LPS లేఅవుట్లను అయితే డెవలప్ చేస్తున్నారు. ఇంకా చాలా లొకేషన్స్లో LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. నేను అన్ని ఏరియాస్ పరంగా జోన్స్ వైజ్గా నేను అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, ఏ ఏ జోన్స్లో LPS లేఅవుట్లు డెవలప్ చేస్తున్నారని చెప్పి. ఇక్కడ నుండి టాప్ వ్యూలో కూడా మీరు చూడండి, LPS లేఅవుట్లు ప్రెసెంట్ ఇప్పుడు ఎలా ఉన్నాయో కనిపిస్తున్నాయి మీకు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.